మన అందరం చూసే ఉన్నాం, మొన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన టెర్రరిస్టు దాడిలో సుమారుగా భారత పౌరులు ఇరవై ఆరు మంది మరణించడం జరిగింది. ఇది పిరికి పంతం చర్య ఒకటే చెప్తున్నాను. ఎదురుగా ఎదుర్కొనే శక్తి లేక ఇలా దొంగచాటు చేస్తున్నారు. పాకిస్తాన్ లాగా ఖబర్దార్, మీరు భారతదేశానికి టచ్ చేయాలన్నా భయపడే విధంగా చర్యకు ప్రతి చర్య ఉంటుంది. ఈరోజు పాపము ఏదో చూడ్డానికి ప్లేస్కి వెళ్తే అనా అమాయకంగా వాళ్ళని చంపేశారు. నిజంగా చాలా ఒక బాధ అయితే అందరికీ, భారత పౌరులు ప్రతి ఒక్కరికి బాధ కలిగించిన విషయం ఏంటంటే, ఒక నేవీ ఆఫీసర్ మ్యారేజ్ అయ్యి వారం రోజులే అయింది. పాపం హనీమూన్కి వెళ్ళి ఏదో ఎంజాయ్ చేద్దామనే తరుణంలో టెర్రరిజం నాకు టెర్రరిజం వచ్చేసి చంపడం జరిగింది. ఇది ఖచ్చితంగా భారతదేశం తిప్పి కొడుతుంది. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఉండాలంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఇలాంటి ప్లేస్లలో భద్రత కల్పించాలి. మళ్ళీ ఆర్మీ రిక్రూట్మెంట్ పోస్టులు కూడా ఖచ్చితంగా రిలీజ్ చేయాలి. ఎందుకంటే ఎప్పుడు చేయని జరగని విధంగా మొట్టమొదటి ఇలా దాడులు జరగడము, మనం ఇలానే వదిలేస్తే వాళ్ళు రెచ్చిపోతారు. దీనికి చర్యకు ప్రతి చర్య జరగాలి. దాడులు ప్రతి దాడులు జరగాలంటే ఖచ్చితంగా దొరికి దొరికినోని ఎన్కౌంటర్ చేయాలి. అప్పుడంటప్పుడే మనం మన దేశాని కోసము టచ్ చేయలేరు. చూడండి, చాలా మంది అమాయకులు, నెల్లూరు అవతల ఒకడు, విశాఖపట్నము, ఇక చూసుకుంటే చాలా మంది చిన్న పిల్లలు కనీసం కనికరం లేకుండా కనికరం లేకుండా బట్టలు ఇప్పించి వాళ్ళని కాల్చడం జరిగింది. ఇది ఎలాంటి క్రూరత్వం చేయడం అనేది చాలా విడ్డూరం. ప్రతి భారత పౌరులకి మనసును కలతవేసింది. ఇలాంటి సంఘటనలు పునరుద్ధం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వము దిట్టుగా సమాధానం చెప్పాలని చెప్పేసి ఈరోజు అకాడమీ ద్వారా ఇన్స్టిట్యూషన్ రిజిస్టర్ ప్రాంతంలో చదువుతున్న విద్యార్థి యువతల తరఫున క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. We want! We want!